నమస్కారం, ఆర్గాన్ న్యూస్ కి స్వాగతం. సన్నబియ్యం పథకం పంపిణీ ప్రారంభంతో లంబాడీ తండాలో బంజారాలతో కలిసి నృత్యం చేసిన ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్. నీళ్లు ఇవ్వమని అడిగిన రైతులపై రెచ్చిపోయి దురుసుగా ప్రవర్తించిన CONGRESS ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఆలేరు మండలంలోని కొలనుపాక గ్రామంలో సాగునీరు కావాలని అడిగిన రైతులతో BRS పార్టీ వాళ్ళు నీళ్లు లేవని చెబుతున్నారుగా, ఎక్కడి నుండి నీళ్లివ్వాలని అహంకారంగా మాట్లాడిన బీర్ల ఐలయ్య రాజకీయాలు వద్దు అన్నా నీళ్లివ్వండి చాలు అంటూ రైతులు కోరగా వారిపై రెచ్చిపోయి దురుసుగా ప్రవర్తించిన ఎమ్మెల్యే ఐలయ్య.
చెరువు, అయ్యవారి చెరువు, కొత్త చెరువు. ఈ చెరువును మనకు చౌదరిపల్లి నుంచి, ఇక్కడ నుంచి సదాశివపేట నుంచి నారాయణపురం ఈ వాటర్ వస్తాయి
తపాస్పల్లి నుంచి రావాలి. తపాస్పల్లి నుంచి నీళ్ళే రావంటారు కదా TRS మరి.
అన్న. ఇక రాజకీయాల గురించి వద్దు.
అస్సలే రావు, అస్సలే ఉంటారు.
మీరు మా ఎమ్మెల్యే, ఇగో రాజకీయాల టైం వచ్చినప్పుడు రాజకీయాలు, మీరు మా ఎమ్మెల్యే గారు, మా ఊరు గురించి మిమ్మల్ని అడుగుతున్నాం.
నీళ్ళు వద్దా? నేనేమంటున్నా అట్లాగట్లనే. అరే నేనేమంటున్నా అట్లా కాదే, తపాస్పల్లి రావే రావంటారు కదా, వాళ్ళే అంటారు రావని,
ఇది TRS పార్టీదో CONGRESS పార్టీదో పంచాయతీ కాదు. నీళ్ళ గురించి నేను అన్న, గతంలో నింపిందే TRS ప్రభుత్వంలో నింపిరు
మరి రావంటారు వాళ్ళే.
అన్న. అవన్నీ వద్దన్న, మీ ద్వారా మాకు నీళ్లు కావాలని అడుగుతున్నాం అన్న, మాకు నీళ్లు కావాలని అడుగుతున్నాము.
గతంలో నేనేమంటున్నా ఎంపీటీసీ గారు, అరే అదే నేను చెప్పేది, అదే నేను చెప్తున్నా.
మా ఊరు తరపున మీరు నీళ్ళు అంటే మీకు ఆ కృతజ్ఞతగా మేము ఉంటాం.
మీ కాని కాలువలకి మీరు కాని వాటి బ్రిడ్జిలు కూడా కట్టిస్తున్నా. 18 తారీఖు బ్రిడ్జికి ముహూర్తం చేస్తున్నా.
కావాలి కదన్న, అన్ని ఒకే టర్మ్లో కావు కదా.
ఆహా, బయట తిరిగి చెప్పి మళ్ళీ మీ ఇంత అని మీరు అంటారు.
మీ ముందే మేము అడుగుతున్నాం, మాకు నీళ్ళు కావాలని అడుగుతున్నాం అన్న, ఇస్తే మీకు కృతజ్ఞత ఉంటాం.
అరే మీరు అడుగుతున్నావు బిడ్డ, నువ్వు
పార్టీలకు సంబంధం లేదన్న,
పార్టీలకి ఏముందన్న?
అడుగుతున్నావయ్యా.
వాటర్ కావాలి
సరే,
కానీ నేనేమంటున్నా, గత రావని మొత్తుకుంటారు కదా
మనకు. పార్టీల గురించి ఎందుకు మాట్లాడతారు?
ఎక్కడి నుంచి
మీటింగ్లలో, నీళ్ళు రావు, నీళ్ళు వస్తున్నాయి రావు.
నింపిందని సంతోషమే.
మీ వాగు వారిందా లేదా?
మా ఊరు కూడా నింపాలని అడుగుతున్నా అన్న.
ఒక్క నిమిషం, వాగు వారిందా లేదా?
పారిందన్న, మా ఊరు కూడా చెరువులు నింపమని అడుగుతున్నాము.
అరే వాగుతోటి మీకు అక్కర వచ్చిందా లేదా?
ఇప్పుడు ఒక పక్క ఒక ప్రాంతంలో మిమ్మల్ని మేము అడగకపోతే ఎవరు అడుగుతారన్నా?
అరే ఆగవా, నువ్వే మాట్లాడతావేంది? నేను చెప్పేదాకా వినరామా నువ్వు?
ఇంటుండే కదా, మిమ్మల్ని అడగొద్దా అన్న మిమ్మల్ని?
నువ్వే మాట్లాడతావు ఎందుకు? అడుగు, ఎందుకు అడుగు?
చెప్పండి, మీరు
అడిగే
మరి అడుగుతున్నా కదా అన్న,
చెప్పండి,
హక్కు ప్రతి ఒక్కరికి ఉంది.
మరి అడుగుతున్నా కదా మిమ్మల్ని, అడగొద్దా?
మాట్లాడతావు?
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పోలీస్ స్టేషన్ పై ఏసీబీ దాడులు, సిఐ గన్మెన్తో సహా మరొకరి అరెస్ట్. మార్చి 19 నాడు లక్ష్మీదేవిపల్లి నుండి భద్రాచలం గ్రావెల్ తోలుతున్న లారీని భద్రాచలంలో పట్టుకున్న పోలీసులు దానికి ఉన్నటువంటి పర్మిషన్స్ విషయమై అడిగి దానిని స్టేషన్ కి తరలించారు. దాంతో లారీ ఓనర్ వచ్చి దాన్ని ఇంటికి మట్టి తోలుతున్నామని, కమర్షియల్ కాదు అని చెప్పాడు. ఆ తర్వాత సిఐ రమేష్ గన్మెన్ రామారావు 30,000 చెల్లిస్తే లారీని కేసు లేకుండా విడుదల చేస్తామని మాట్లాడాడు. అంత డబ్బు నా దగ్గర లేదు అని లారీ ఓనర్ అనటంతో చివరకు 20,000 ఇస్తే లారీని వదులుతామని చెప్పారు. దాంతో గన్మెన్ రామారావు తన స్నేహితుడు కార్తిక్ సెల్కు 20,000 రూపాయల ఫోన్ పే ద్వారా చెల్లించండి అని చెప్పడంతో ఓనర్ ఫోన్ పే ద్వారా చెల్లించడం జరిగింది. ఆ వెంటనే లారీని వదిలిపెట్టారు. విషయం ఏసీబీకి చేరడంతో ఈ రోజు పక్కా ఆధారాలతో భద్రాచలం సిఐ రమేష్, గన్మెన్ రామారావు, అతడి స్నేహితుడు కార్తిక్ ను అరెస్ట్ చేయడం జరిగింది. ప్రభుత్వ అధికారులు లంచాలు అడిగితే తమకు సమాచారం ఇవ్వాలి అని ఏసీబీ అధికారి కోరాడు.
రికార్డింగ్ చేయవా?
మార్చి 19వ తేదీ భద్రాచలం అవుతున్నటువంటి లక్ష్మీపురం నుంచి భద్రాచలం లోపలికి ఒక గ్రావెల్ లారీ వస్తుంది. భద్రాచలం పోలీస్ స్టాఫ్ ఆ గ్రావెల్ లారీని ఆపారు. మీకు పర్మిషన్ లేదంటూ ఆపారు. ఆపి ఆ లారీని పోలీస్ స్టేషన్కి తీసుకుని వచ్చారు. భద్రాచలం టౌన్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత నెక్స్ట్ గ్రావెల్ తోలుకునేటటువంటి ఓనర్ కూడా వచ్చారు. వచ్చి సీఏ గారిని కలవడం జరిగింది. సార్, మాది ఇంటి కోసం అది తయారు చేసి తెచ్చుకుంటున్నాం, గ్రావెల్ కమర్షియల్ కాదన్నారు. లారీ ఓనర్ని రమ్మన్నారు. లారీ ఓనర్ కూడా వచ్చారు. ఓనర్ వచ్చిన తర్వాత అతనికి నీ మీద లారీ మీద మీ మీద కేసు పెడతాను, కేసు పెట్టి డిటైన్ కేసు రిజిస్టర్ చేస్తామని చెప్పేసి బెదిరించారు. లారీ ఓనర్ మీరు కేసు పెట్టుకోండి అంటే ఈ లోపల గన్మెన్ అయినటువంటి సీఏ గారి గన్మెన్ రామారావు వచ్చి నేను సీఏ గారితో మాట్లాడతాను అని ఒక సీఏ గారితో వెళ్ళి మాట్లాడి లోపలికి వెళ్ళి మాట్లాడి వచ్చిన తర్వాత ఒక 30,000 రూపీస్ డిమాండ్ చేశారు. చేసి 30,000 ఇస్తే నీ లారీ వదిలిపెడతాను ఓనర్ చెప్పంగానే కంప్లైంట్ అతనికి లారీ ఓనర్ మీరు కేసు పెట్టుకోండి, నా దగ్గర అంత డబ్బులు లేవు అనగానే లేదు లేదు నేను మళ్ళీ కావాలంటే నేను సీఏ గారితో మాట్లాడితే మళ్ళీ లోపలికి వెళ్ళొచ్చి మళ్ళీ దాన్ని 20,000 రూపాయలకి ఇచ్చేశారు. తగ్గించిన తర్వాత 20,000 రూపాయలు నేను ఇప్పుడు కట్టలేను, నా దగ్గర లేదంటే కూడా మీరు ఇప్పుడు కడితే నేను లారీని పంపిస్తాను, లేకుంటే లేదంటే కూడా అతని విధి లేని పరిస్థితిలో నువ్వు ఇప్పుడు ఇమీడియట్గా ఒక నంబర్ ఇస్తాను దానికి ఫోన్ పే చేయను కానీ ఒక ఆ పిఎస్ఓ రామారావే వేరే థర్డ్ పర్సన్ పంపించాడు, కార్తీక్ అనే అతను పంపించాడు. వచ్చిన తర్వాత ఆ కార్తీక్ అనే అకౌంట్కి సిఏ మన రామారావు యొక్క అదే దీని ప్రకారమే 20,000 రూపాయలు ఫోన్పే చేశారు. ఫోన్పే చేసిన కూడా క్లియర్ రికార్డింగ్ ఉంది. ఫోన్పే చేసిన మరుక్షణమే లారీని రిలీజ్ చేశారు. యాక్చువల్గా అది ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ లారీ అయితే వాళ్ళు డిటైన్ చేయాలి, కేసు రిజిస్టర్ చేయాలి, పంచనామా చేయాలి, ప్రొసీజర్ ఫాలో కావాలి. మరి లారీ ఏమైనట్టు? సో నెక్స్ట్ మేము మా ఏసీబీ ఇన్వెస్టిగేషన్ ప్రకారం మీడియేటర్ సమక్షంలో మేము ప్రతిదీ చేస్తాం. ఈరోజు ముగ్గురిని అదుపు అప్రహెన్షన్ చేసిన తర్వాత వాళ్ళని అడిగిన తర్వాత రామారావు కానిస్టేబుల్ కూడా నేను 20,000 రూపాయలు సీఏ గారు చెప్తేనే తీసుకున్నానని మా మీడియేటర్స్ ముందే ఓపెన్ ఎవిడెన్స్ చెప్పారు. So this is the fact. Case register చేయలేదు, పైగా ఆ బాధిత దగ్గర నుంచి 20,000 రూపాయలు లంచం డిమాండ్ చేసి ఫోన్పే ద్వారా చేయించుకున్నందుకు ముగ్గురిని మేము అరెస్ట్ చేస్తాం. Thank you.
లంబాడీలకు మంత్రివర్గంలో స్థానం కల్పించాలని కోరుతూ సేవాలాల్ బంజారా సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు కో మోతీలాల్ నాయక్ ఆధ్వర్యంలో గిరిజన మహిళలతో జూబ్లీహిల్స్లోని ముఖ్యమంత్రి REVANTHREDDY నివాసం ముట్టడికి యత్నం చేశారు. దాంతో వారిని జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్టు చేసి బొల్లారం తిరుమలగిరి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా మోతీలాల్ నాయక్ మాట్లాడుతూ సోనియా, రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి REVANTHREDDY పిలుపు మేరకు CONGRESS ప్రభుత్వం మద్దతు ఇచ్చి ఓట్లు వేశామన్నారు. సుమారు 45 నియోజకవర్గాల్లో బంజారాల ఓట్లు ఉన్నాయని, ఆయా అభ్యర్థులను గెలుపు ఓటములు తమ సామాజిక వర్గ ఓట్లపై ఉందన్నారు.
సామాజిక పరంగా లంబాడీలకు, లంబాడీ ఎమ్మెల్యేలకు మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. REVANTHREDDY CONGRESS ప్రభుత్వం లంబాడీలకు చిన్న చూపు చూస్తుంది. లంబాడీ వర్గంలో జై జవాన్, జై జవాన్, జై ఐక్యత వర్ధిల్లాలి. జై జవాన్, జై జవాన్, జై జవాన్.
సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం పులితండ గుడితండాలో ఘనంగా చాంపులాల్ జాతర జరిగింది. మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి జాతరలో పాల్గొని సంప్రదాయ పద్ధతిలో పూజలు నిర్వహించారు. గిరిజన సోదరులు, మహిళలు పెద్ద ఎత్తున హాజరై ఆయనకు స్వాగతం పలికారు. రైతుకు పొలమే జీవితం, అది పచ్చగా కలకలలాడేందుకు ప్రాణం పెడతాడు. ఈ ప్రయాణంలో కట్టుకున్న భార్యను, కన్న బిడ్డలను మర్చిపోతాడనేందుకు నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలం రాజురా గ్రామానికి చెందిన రైతు పతాన్ని నడిపి మల్లన్న జీవితమే నిదర్శనం. పొలంలో నీటి జాడ కనుగొనేందుకు 10 ఏళ్లుగా చేస్తున్న ప్రయత్నాలు ఫలితం ఇవ్వకపోవడంతో ఆయన తన సొంత పొలంలోనే ఉరేసుకున్నారు. కుటుంబాన్ని కష్టాల సంద్రంలో వదిలేశారు. మల్లన్నకు భార్య, కుమారుడు, కుమార్తె ఉన్నారు. కుమార్తెకు వివాహం చేయగా కుమారుడు పోటీ పరీక్షలకు శిక్షణ తీసుకుని ఉద్యోగ అన్వేషణలో ఉన్నాడు. తమకున్న 7 ఎకరాల పొలంలో మల్లన్న వరి, మొక్కజొన్న సాగు చేస్తుండేవారు. సరైన నీటి లభ్యత లేకపోవడంతో 10 ఏళ్ల వ్యవధిలో ఏకంగా 27 బోర్లు వేయించారు. ఒక్కదాంట్లోనూ నీరు పడలేదు. ఎలాగైనా నీరు పొందాలనే తాపత్రయంతో ఈ ఏడాది మరో 3 బోర్లు తవ్వించారు. ఒక్కటి కూడా ఫలితం ఇవ్వలేదు. 30 బోర్లు తవ్వించినా గంగమ్మ తల్లి కరుణించకపోవడంతో తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. మరోవైపు బోర్లు తవ్వించడానికి చేసిన అప్పులు పెరిగిపోయాయి. నానా కష్టాలు పడి చాలా వరకు తీర్చేయగా మరో 5 లక్షల వరకు మిగిలాయి. వీటి నుంచి ముక్తి లభించే మార్గం కనిపించకపోవడంతో తన పొలంలోని చెట్టుకు ఉరేసుకొని ప్రాణాలు వదిలారు.
అతని మల్లన్న అని రైతు, ఆయన ఆదర్శంగా పనిచేస్తుండే, ఏం చేసిండో ఎట్లయిందో మరి ఈరోజు బావి బోర్ బాయిలన్నీ ఎత్తిపోయిన దానికి ఆయన ఏ దుర్బుద్ధితోనే జరిగిందో కానీ ఆయన కష్టపడ్డోడే, ఏమైందో కానీ ఆయన మనసు తత్వం ఏం జరిగిందో కానీ బోర్లు అన్నీ ఎత్తిపోవట్లా, 2-3 ఈసారి బోర్లు సుఖేసిండు, అవి సుఖ పేలవుట్లా ఆయన బాధపడి ఈ విధంగా ఆయన చనిపోవడం కారణం ఏందో కానీ అర్థం కాక మాకు. ఆయన పంట ఆదర్శంగా తీసినోడు ఇట్లా అయిపోయిండు అంటే మేమే పరేషాన్ అవుతున్నాం. ఈ రోజుల్లో బోరు బావులు సుఖ బాగా ఎత్తుపోట్ల అందరికీ బాధని అనిపిస్తుంది. ఈ సమాచారం అంతా అంతే ఉన్నది. పంట లేకనే ఆయన బాధపడే ఈ పని చేసిండని నేను కోరుకుంటున్నాను.
రాజూరా గ్రామానికి చెందిన పతాని నడిపి మల్లన్న అనే వ్యక్తి తన వ్యవసాయ భూమిలో గత 6 సంవత్సరాల నుంచి 20 వరకు బోర్లు వేయడం జరిగింది. ఒక బోరు కూడా సక్సెస్ కాకపోయినా అందులో ఒక బోరు సక్సెస్ అయ్యి కొంచెం నీరు పారిస్తూ ఉండగా తన వ్యవసాయ భూమిని కాపాడుకుంటూ వచ్చాడు. అదే వ్యవసాయ భూమిలో ఉన్న బోరు గత నెల రోజుల నుంచి అకాల ప్రకృతి వైపరీత్యాల వల్ల అది అడుగంటిపోయి పంట చేతికొచ్చిన పంట ఎండిపోవడం తన కళ్ళారా చూసి బాధ తట్టుకోలేక తన అప్పులు ఎలా తీర్చాలనే ఆవేదనతోటి మనస్తాపానికి గురై ఉరివేసుకొని చనిపోవడం జరిగింది. అతని కుటుంబాన్ని అన్ని విధాలుగా ప్రభుత్వం సహాయ సహకారాలు అందించి వాళ్ళకు అండగా ఉండాలని కోరుకుంటున్నాను.
చెందిన పతాని నడిపిమల్ల అనే రైతు గత 10 సంవత్సరాల నుంచి తన వ్యవసాయ భూమిలో 7 ఎకరాల వ్యవసాయ భూమిలో ఒక 30 వరకు బోర్లు వేసి అప్పుల పాలై మొన్న రీసెంట్లీగా ఒక 2-3 నెలల ఇంకో 4 బోర్లు వేసిండు. మొన్న 3 రోజుల కిందట ఒక బోర్ వేసిండు. దాంట్లో కూడా చుక్క నీరు రాకపోవడం వల్ల మనస్తాపానికి చెంది పంట ఎండిపోతున్నది మనస్తాపానికి చెంది ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. ప్రభుత్వం కొద్దిగా ఈ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవాలని మా గ్రామస్తుల తరఫున కోరుతున్నాం.
కనీసం చేతికి కూడా ఎలాంటి డ్యామేజ్ కాలేదంటూ ప్రవీణ్ పగడాల ఫోటోను రిలీజ్ చేసిన కేఏ పాల్. ప్రముఖ పాస్టర్ ప్రవీణ్ పగడాల మార్చి 25న మృతి చెందిన సంగతి తెలిసిందే. అప్పటి నుండి ప్రవీణ్ పేరు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారింది. తాజాగా పాస్టర్ ప్రవీణ్ ఘటనపై ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ ప్రెస్ మీట్ పెట్టి సంచలన విషయాలు వెల్లడించారు.
Wine shop release చేశారు కదా, మనం చూసాం కదా, కోట్ల మంది చూశారు కదా. మరి ఆ ఫుటేజీలు మేము ఇవ్వలేదని ఎస్పీ గారే చెప్పినప్పుడు, డిఐజీఆర్ పోలీసులే చెప్పినప్పుడు ఖచ్చితంగా బయట వారే కదా రిలీజ్ చేశారు. అవసరం బయట వాళ్ళకి ఎందుకుంది? రిలీజ్ చేశారంటే వాళ్ళు అతను ప్రమాదం వల్ల చనిపోయాడని మనం నమ్మాలని కోరుకుంటున్నారు కదా. ఆ అవసరం వాళ్ళకి ఎందుకుంది? ఇది నిజంగా ప్రమాదం అయితే తాగకపోయినా కానీ రాత్రిపూట సెల్ఫ్ యాక్సిడెంట్ అయి చనిపోతున్న సందర్భాలు లేవా? కార్లు యాక్సిడెంట్లు, మోటార్ సైకిల్ యాక్సిడెంట్ అయినవి లేవా? అంటే ఈ పాస్టర్ తాగుబోతు, తాగేసి పడిపోయాడు, తాగేసి చనిపోయాడు. తాగేసి చనిపోతే బాడీ కిందని బుల్లెట్ పైకి నెలగొంటుంది, బాడీ ఒక దగ్గర, కాలో చేతులు ఇరిగిపోతాయి. ఇంకా అసలు ఇంకా చాలా ఎవరైతే ఫేక్ న్యూస్లు రిలీజ్, ఆయన పడిపోయాడే యాక్సిడెంట్ అయ్యి బుల్లెట్ ఒకవైపు ఆయన బాడీ ఒకవైపు వెళ్ళింది చూపించరు. ఈ మెయిన్ మూడు వదిలేసి తతమా అన్ని డ్రామాలు చూపిస్తున్నారు. పెడతారా మీరు? ఎవరిని గుడ్డోలు చేస్తారు? ఎవరిని మూర్ఖులు చేస్తారు? అసలు ఏ లోకంలో ఉన్నా మనం? ప్రపంచంలోనే ఇండియన్స్ తెలివైన వాళ్ళు, INDIA లోనే తెలుగు వాళ్ళు తెలివైన. దానికి రుజువు నేనే. లా డిగ్రీ లేదు, ఏమి లేదు, 28 ఆర్డర్లు తెచ్చుకున్నా. సుప్రీంకోర్టులో, తెలంగాణ హైకోర్టులో, ఏపీ హైకోర్టులో, విశాఖపట్నం కోర్టులో, ఛత్తీస్గఢ్ బ్యాంక్ మిగలట్లేదు, అమ్ముకు తింటున్నారు. ఆ ఉండిలో డబ్బులు వేల కోట్లు ఎక్కడికి వెళ్తున్నాయి? హిందూ టెంపుల్స్ వారికే దీన్ని ఇవ్వాలని యేసు ప్రభు తప్ప వేరొక రక్షకుడు లేడు. సిలువలో మరణించాడు, ప్రాణం పెట్టాడు, మూడో రోజున తిరిగి లేచాడు. నేను ఎలా చెప్తున్నాను, మీరు అలా చెప్పుకోండి మీ నమ్మకాన్ని, మీ సత్యాన్ని. కానీ ఇతర దేవతల్ని దేవతల్ని దూషించకండి. నేను క్రీస్తును పోలి నడిచిన ప్రకారం మీరు నన్ను పోలి నడవండి. ప్రవీణ్ తప్పు చేశాడని ఒకసారి ఆయన్ని అడిగితే క్షమాపణ చెప్పమంటే చెప్పాడు. ఆ వీడియో నేను చూశాను. అలాగని చంపేస్తారా? చంపింది కప్పేస్తారా? ఇప్పుడు అదో స్టార్ట్ చేయి, ఇది ఆన్ చేయి. ఎస్పీ కూర్చొని ఒరే ఒరే అని చెప్తూ, ఆయన పేరేంటి ఎస్పీ పేరు? Kishore Babu. How dare you are to come to conclusion? How dare you are? Don't you know it is illegal? Who can protect you? Chandrababu Naidu will protect you? Jagan will protect you?
If you are breaking the law, nobody is above the law. Have I broken the law? No. I am raising questions and I am speaking. My preliminary investigation reveals this as a death, and I am raising questions for you to investigate in that direction. And I offered to meet CHANDRABABU Naidu, the Chief Minister of ANDRAPRADESH, but he has not called me. He has my numbers. T5 Naidu has my numbers. All CHANDRABABU people have my numbers. If you don't want 200 presidents and prime ministers knows, 54 Muslim country presidents know. And soon world media will know. Already they know it. But I am waiting for the police report. Is it an accident? Is it a brutal death? Praveen Pagadala bullet అది కూడా హైవే మీద పడితే కనీసం చేతికి కానీ వేసుకున్న ప్యాంటుకి కానీ ఎందుకు డ్యామేజ్ కాలేదు? మీ పిక్చర్స్ ప్రకారం, మీ పిక్చర్స్ మేము రిలీజ్ చేయాలి. విడుదల చేయని సీసీటీవీ వీడియోలు MEDIA వాళ్ళకి ఎవరు పంపించారు?
వరంగల్ రజతోత్సవ వేడుకలకు పిలుపు, సిద్ధమవుతున్న నల్గొండ BRS శ్రేణులు. నల్గొండ తెలంగాణకు CONGRESS పార్టీ శనిలా దాపురించింది అన్నారు నల్గొండ BRS మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి. ఈ నెల వరంగల్లో జరగబోయే BRS రజతోత్సవ సభకు BRS శ్రేణులు సిద్ధం కావాలని MEDIA ముఖంగా పిలుపునిచ్చారు. CONGRESS ఇచ్చిన 6 హామీలు ఒక్కటి కూడా అమలు కాలేదని రేవంత్ ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించారు. నల్గొండలో ఇద్దరు మంత్రులున్నా అభివృద్ధి శూన్యమన్నారు. జిల్లా కలెక్టర్ CONGRESS కు ఏజెంట్లా పనిచేస్తున్నారని దుయ్యబట్టారు. అధికారులు ధాన్యం కొనుగోలులో సరైన ప్రణాళిక లేకుండా రైతులను ఇబ్బంది పెట్టొద్దని కోరారు. చివరి గింజ కొనుగోలు చేసే వరకు వారి పక్షాన నిలబడి పోరాడతామని హెచ్చరించారు.
విమలమ్మ చేయాలి, విజయవంతం చేయాలి. CONGRESS పార్టీ ఒక శనిలాగా, ఈ రాష్ట్రానికి ఒక దరిద్రంలాగా, మోసపు మాటలు, అబద్ధపు మాటలు, CONGRESS అంటేనే నర నరాల్లో ఉన్నటువంటి మోసాన్ని మళ్ళా తెలంగాణ ప్రజల్ని మోసం చేసి 6 గ్యారంటీల పేరిట మళ్ళా మోసపు మాటలతో REVANTHREDDY గారు మరి ప్రజలను మోసం చేయడానికి వచ్చి మరి అటు రుణమాఫీ 2 లక్షలు, పెట్టుబడి సాయం ఎకరానికి 15,000 రూపాయలు, ఆడబిడ్డలకు 2,500 రూపాయలు, ఆసరా పింఛను 2,000 నుంచి 4,000 రూపాయలు, విద్యార్థినీలకు స్కూటీ, మరి అదేవిధంగా డిగ్రీ కంప్లీట్ అయినటువంటి విద్యార్థులకు 5 లక్షల రూపాయలు, మరి అదేవిధంగా రైతులకు సన్న బియ్యం, రైతులకు ఏ పంట పండించినా 500 రూపాయల బోనసు, మరి అదేవిధంగా కౌలు రైతులకు 15,000 రూపాయలు ఎకరానికి, మరి అదేవిధంగా ఉపాధి హామీ కూలీలకు 12,000 రూపాయలు నగదు, ఈ విధంగా ఎన్నో రకాలుగా హామీలు ఇచ్చినటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తున్నా. 16 నెలలు అవుతున్నా ఈ REVANTHREDDY గారి ప్రభుత్వంలో ఒక్క పని కూడా, ఒక్క మాట కూడా, ఒక్క గ్యారెంటీ కూడా నెరవేర్చలేనటువంటి పరిస్థితిని మీకు ఈరోజు గుర్తు చేస్తా ఉన్నా. ఈ నెల జరగబోయే BRS పార్టీ రజతోత్సవ సభ వరంగల్లో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి మరి అన్ని గ్రామాల నుంచి, అన్ని వార్డుల నుంచి BRS పార్టీ కుటుంబ సభ్యులు, అదేవిధంగా BRS పార్టీ అభిమానులు, మరి అదేవిధంగా ఆనాడు ఉద్యమంలో పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా మరి ఆ బహిరంగ సభకు రావాలని, మరి సన్నాహక సభని 13వ తారీఖు లక్ష్మీ గార్డెన్లో 11 గంటలకు నియోజకవర్గ స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మరి దాంతోపాటు 27వ తారీఖు నాడు జరగబోయే కార్యక్రమాన్ని కూడా అందులో చర్చించి ఈ నల్గొండ నియోజకవర్గానికి 3000 మందికి తక్కువ కాకుండా మరి నాయకులని, కార్యకర్తలని, అభిమానులని భారీ ఎత్తున ఆ సభకు తరలిపోవడం జరుగుతూ ఉంది. దీనికి అంతటి కూడా కారణం ఇక్కడ ఉన్నటువంటి జిల్లా మంత్రిగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, జిల్లా మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల CONGRESS పార్టీ ఎమ్మెల్యేల ద్వారా వీరు చేపట్టికి ఇలా రైతులారా ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రతి రైతు కుటుంబంలో లక్షల నష్టపోయినరా నష్టపోయలేదో ఒకనాడు మీరు గుర్తు చేసుకోండి. ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టరు ఎవరి ఫోన్ ఎత్తదు.
ఎవరితోటి మాట్లాడదు. ఎవరైనా సలహాలు ఇచ్చినా అధికారులు కానీ అనుభవజ్ఞులు ఎవరైనా ఉంటే వాళ్ళు సలహాలు ఇస్తే కనీసం తీసుకోదు. ఆమెకి ఏం తెలియదు. ఏమున్నా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అమ్మ తిరుగుతుంటుంది మంత్రిగా. ఇద్దరు కలిసి గాలి తిరుగుడు తిరుగుతున్నారు కానీ రైతుల గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తేది లేదు, ఫోన్ ఎత్తొద్దట అని చెప్పి ఎంతవరకు కరెక్టో ఒకసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను. ఒక జిల్లా కలెక్టర్ ఫోన్ ఎత్తకుండా సమాధానం చెప్పకుండా తప్పించుకుంటే ఎంతవరకు కరెక్టో ఒకసారి MEDIA ద్వారా నేను కలెక్టర్ గారిని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఒక జిల్లా కలెక్టర్, ఒక జిల్లా అడ్మినిస్ట్రేటర్, జిల్లాలో ఎనీ సమస్య ఉంటుంది. సమస్యలు ఉన్నప్పుడు ఒక ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలుగా, మాజీ మంత్రి ఎమ్మెల్యేలుగా చేసినటువంటి మేము ఎక్కడన్నా ప్రజలకు నష్టం జరిగినా, ఎక్కడన్నా రైతాంగానికి ఇబ్బంది అయినా, ఎక్కడన్నా రైతులకి ఏమన్నా సమస్యలు ఉన్నా వెంటనే మీ ద్వారా తెలియపరిచి మీ ద్వారా వారికి నష్టం జరగకుండా ఏర్పాట్లు చేసేదానికి ప్రయత్నం చేస్తాం. కానీ మరి అలా జిల్లా కలెక్టరే ఫోన్లు ఎత్తకుండా ఏమున్నా మూడు రంగుల CONGRESS జెండా వేసుకొని తిరిగే పరిస్థితులు ఇవాళ జిల్లా కలెక్టర్ ఉంది. ఇది ఏమి ధర్మమో ఒకసారి ఆలోచన చేయండి. బిల్లులు ఆపుకుంటూ మీరు పోయి కోమటిరెడ్డి వెంకరెడ్డిని కలిసి రండి, మీరు కలిసి వస్తేనే మీకు బిల్లు ఇస్తామండి, లేకపోతే మీకు ఇయ్యమండి, ఇట్లాంటి కార్యక్రమాలు జిల్లా కలెక్టర్ చేస్తూ ఉంది. కరెక్ట్ కాదు. ఇకనైనా మీరు ప్రజల సమస్యలు కానీ, ప్రజలు ఏ వ్యక్తి, ఏ రైతు ఎక్కడ ఎవరు ఏ టైంలో ఫోన్ చేసినా ఫోన్ ఎత్తి సమాధానపరిచి వాళ్ళకు స్పందించి వాళ్ళ సమస్యను పరిష్కరించడానికి జిల్లా కలెక్టర్గా అదేవిధంగా జిల్లా అధికారులందరూ కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేసుకుంటూ, ఇప్పటికే విపరీతమైన ధాన్యం ఖచ్చితంగా 7 నుంచి 8 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం నల్గొండలో పండబోతుంది, రాబోతుంది. ఆ ధాన్యాన్ని ఏ విధంగా మీరు సేకరిస్తారో దానికి మీరు ముందే ప్రణాళికలు వేసుకొని ఏ రైతాంగానికి ఇబ్బంది కాకుండా, ఏ రైతుకి ఇబ్బంది కాకుండా అందరిని అలర్ట్ చేసి ముందుకు తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత జిల్లా కలెక్టర్, అదేవిధంగా జిల్లా అధికారులు, జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు తీసుకోవాలని మరొకసారి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడన్నా మీరు ఇట్లనే నిర్లక్ష్యం చేస్తే ఖచ్చితంగా మేము అన్ని ఐకేపీ సెంటర్లు కానీ, పిఎస్సి సెంటర్లు కానీ, మార్కెట్ల ద్వారా ఎక్కడైతే కొనుగోలు చేస్తారో అక్కడ ఖచ్చితంగా మేము అక్కడికి పోతాం, రైతులకు అండగా నిలబడతాం, రైతుల పక్షాన నిలబడతాం. రైతుల పంటని మీరు పంటలు కొనేదాకా మిమ్మల్ని విసిపెట్టేది ఉండదు అని కూడా మరొకసారి ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
ఇవి ఇప్పటివరకున్న NEWS అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.